401వ నామము వివిధాకార. ఓం వివిధాకారాయై నమః. వివిధాకారం అంటే అనేక రూపాలు అమ్మ ధరించి ఉన్నది. నామరూపాలతో కూడుకున్నటువంటి సమస్త సృష్టి అమ్మ రూపమే. అన్ని వివిధ రూపాలు, వివిధ ఆకారాలన్నీ కూడా పొందింది అమ్మే. అమ్మే అవన్నీ కూడా ఇన్ని రూపాలు పొందింది కనుక ప్రతిదీ అమ్మ రూపమే. దీనికే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటారు. ఒకే ఒక్క వాక్యం, వేదాంతమంతా దీంట్లోనే ఉంది, జ్ఞానమంతా దీంట్లోనే ఉంది, బ్రహ్మజ్ఞానమంతా దీంట్లోనే ఉంది, అన్నీ అంతా దీంట్లోనే ఉంది. ఈ ఒక్క వాక్యంలోనే మొత్తం సర్వం నిండి ఉంది. అంటే జగత్తంతా పోయేది మిథ్య, బ్రహ్మ ఒక్కటే సత్యమైనది. అందుకని బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నారు. ఈ వాక్యాన్ని అనుసరించే మనకి ఈ బోధ అంతా చెప్తున్నారు. ఈ మనకి కనపడేదేమో మిథ్య అంటున్నారు, కనపడనిదేమో సత్యం అంటున్నారు ఇక్కడ. అందుకే సృష్టి మారదు, దృష్టి మారాలి అంటారు. అందుకని ఉన్నది ఉన్నట్లుగానే ఉంటుంది, కానీ మనమే ఇప్పుడు కనపడేదంతా సత్యము అనే భ్రమలో మనం ఉన్నాం కనుక కనపడేది మిథ్య అని చెప్తున్నారు, కనపడనిది సత్యం అని చెప్తున్నారు. బ్రహ్మ సత్యం అది ఎక్కడుంది? లోపలుంది. మన లోపల, సృష్టి లోపలికెళ్తే బ్రహ్మ పదార్థం ఉంది, బయటంతా నామరూపాలు అసత్యము. అంటే కంటికి కనపడే ప్రతి నామరూపము కూడా ఒకప్పటికి నశించేదే. అందుకనే జగత్తంతా మిథ్య అన్నారు. జగత్తు అంటే మన కంటికి కనపడేది. అందుకని వివిధ ఆకారాల్లో అనేక రూపాల్లో అమ్మ దిగి వచ్చింది. కానీ నామరూపాలు అశాశ్వతము. నామరూపాల్లో ఉన్నటువంటి చైతన్యము శాశ్వతము. ఎలా అంటే మనకి నీళ్లున్నాయి, నీళ్ళలో ఈ నీళ్ళు ఏ ఆకారాల్లో అన్నా పోసి మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, చల్లటి ప్రదేశంలో పెడితే ఆ ఆకారాల్ని సంతరించుకుంటాయి. ఆ నీళ్ళే అన్ని రూపాలు పొందుతాయి. మళ్ళీ తర్వాత యథాస్థితికి మళ్ళీ ఆ నీళ్ళ రూపాన్ని పొందుతాయి. మళ్ళీ మామూలు వేడి ప్రదేశంలో పెడితే మళ్ళీ తన స్వరూపాన్ని తను పొందుతాయి. అంటే నామరూపాలు లేని, అంటే మనకి ఒక రూపము కనిపిస్తుంది, నీళ్లు మనం పట్టుకోలేము, ఫలానా రూపం అని చెప్పలేము. దేంట్లో పెడితే ఆ రూపంగానే ఆ రూపం సంతరించుకుంటుంది జలం. అలా గట్టిగా పదార్థంగా మనకి ఆ చేతికి అందాలి అంటే ఐసు ముక్కలాగా దాన్ని చక్కగా ఫ్రిడ్జ్లో పెడితే ఏ ఆకారంలో పెడితే ఆ ఆకారంలో మనకి చేతికి అందుతుంది. ఆ నా పేరు వస్తుంది, రూపము వస్తుంది. తర్వాత విడిగా కాసేపు పట్టుకుంటే అది మళ్ళీ నీళ్లుగా అయిపోతుంది. అంటే నీళ్ల నుంచి నామరూపాన్ని సంతరించుకుంది, మళ్ళీ తన స్వస్వరూపాన్ని పొందింది. అలాగే ఇక్కడ మరి ఆ నీళ్ళ పరబ్రహ్మమే నామరూపాలుగా ఇక్కడికి వ్యక్తమైంది. అవ్యక్తంగా పరబ్రహ్మ కనపడని నామరూపాలు అని లేని పరబ్రహ్మ నుండి అవ్యక్తమైనటువంటి మూల ప్రకృతి భావన మాత్రంగా బయటకు వచ్చింది, లోపల ఉంది. అదే మహత్తుగా దగ్గరకు వచ్చింది, అహంకారంగా సృష్టి అంతా నిండింది అని చెప్తున్నారు కదా. అలా వివిధ ఆకారంలో పొంది అమ్మ కంటికి కనువిందు చేస్తూ, భ్రమ చేస్తూ, భ్రమలో పడేస్తూ మనల్ని ఈ కంటికి కనిపించేటువంటి అన్నీ కూడా శాశ్వతము. మన శరీరము శాశ్వతము, మన ఇళ్ళు వాకిళ్ళు, మరి ఏ వస్తువు చూసినా శాశ్వతంగా పడుంటుంది అని అనుకుంటాం, అంటాం కూడా. ఏం శాశ్వతంగా ఉంటుంది? అది తెల్లారికే పోతుందో 10 రోజులకే పోతుందో మనకు తెలియదు. కానీ దానికి గ్యారంటీ అనేది ఉంది. తయారు చేసినటువంటి వాడు దానికి 1 సంవత్సరం గ్యారంటీ, అంటే అది పోతే ఏదైనా కొంచెం తేడా వస్తే సరిచేసి మళ్ళీ దాన్ని ఇస్తాడు. కానీ అసలు గ్యారంటీ లేనిది మన దేహానికే. ఈ దేహానికి బుద్బుదప్రాయము అంటారు, బుడగ లాంటిది. ఏ క్షణం పగిలిపోతుందో తెలియదు. అటువంటి స్థితిలో అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమంటారు. అంటే వెలుగు ఉండగానే ఇల్లంతా సర్దుకుంటే చీకటి వచ్చిన తర్వాత అలా చేతులు కాళ్ళు ముడుచుకుని కూర్చున్నా పర్వాలేదు, ఆ పని అయిపోతుంది. అందుకని దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని మనకి బాహ్యార్థం ఇదైతే, లోపలికి వెళ్తే ఏంటి? దీపం అంటే మనలో ఆత్మజ్యోతే దీపము, ఇల్లంటే శరీరమే. ఈ శరీరాన్ని చక్కబెట్టుకోవటం అంటే ఆ ఇల్లు, ఆ జ్యోతి ఉండగానే ఆత్మజ్యోతి చైతన్యము ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమంటున్నాడు. ఇల్లు చక్కబెట్టుకోమంటే శరీరము శుద్ధి చేసుకోవటం, శుభ్రం చేసుకోవటం, ఇవన్నీ పంచ విషయాల మీదకి వెళ్ళి ఇది ఆ విషయ వలయంలో, విషయాల వలయంలో, విషసర్పాల వలయంలో చిక్కుకుని వాటి కాట్లకి గురయ్యి చస్తూ బతుకుతూ ఈ శరీరం అనేక జన్మలు ఎత్తుతూ ఉన్నటువంటి ఈ శరీరానికి శుద్ధి కావాలి. అంటే ఆ మలినం లేకుండా జన్మలు లేని స్థితి కావాలి అంటే ఆ జ్ఞానము లోపల ఆ జ్యోతి, ఆ చైతన్యము ఉన్నప్పుడే ఆ జ్యోతిని మనం చూడగలగాలి. ఆ చైతన్యాన్ని తెలుసుకోవడమే చక్కబెట్టుకోవడం. ఎప్పుడైతే ఆ చైతన్యాన్ని మనం చూడగలుగుతామో అప్పుడు ఈ శరీరానికి ముక్తి వచ్చినట్టే. అంటే జీవన్ముక్తుడే అవుతాడు, ముక్తి పొందినవాడే అవుతాడు. ఆత్మస్వరూపాన్ని అవగతం చేసుకున్నటువంటి వాడికి ముక్తి రాకేముంటుంది? ముక్తి కరతలామలకం అంటారు. అలా వివిధాకారాల్లో ఉన్నటువంటి ఆ అమ్మ చైతన్యాన్ని, బ్రహ్మ సంబంధమైనటువంటి ఆత్మ చైతన్యాన్ని, ఆత్మ కళని మనము పట్టుకోగలిగితే, ఆ సత్యమైనటువంటి ఆ బ్రహ్మాన్ని పట్టుకుంటే ఆ సత్యమైనటువంటి సత్యస్వరూపమైన బ్రహ్మ పదార్థమే మనము కూడా అయిపోతాము. అందువలన నామరూపాల్ని ఉపేక్షిస్తే, అంటే వాటిని తీసేస్తే మిగిలేది బ్రహ్మమే. మనము పంచీకరణలో ఇన్ని ఇంద్రియాలు ఉన్నాయి, ఇన్ని పనులు చేస్తున్నాయి, ఈ ఇంద్రియాలకి అధిదేవతలు ఆధ్యాత్మికము, అధిభౌతికము, అధిదైవికము, స్థానము అన్నీ తెలుసుకున్నాం. 56 అక్షరాలు ఉన్నాయని తెలుసుకున్నాం. ఆ అక్షరాల్లోనే సర్వ గ్రంథాలు ఉన్నాయి, సర్వ సృష్టి ఉంది. ఈ సృష్టిలో ఏమేమి ఉన్నాయో కూడా అన్నీ తెలుసుకున్నాం, అనేకం తెలుసుకున్నాం. ఎందుకు తెలుసుకున్నామంటే అవన్నీ తీసేయటానికి. మరి తీసేయటానికి ఎందుకు తెలుసుకోవాలి అంటే, మరి అవే సత్యమనే భ్రమలో ఉండి మనము ఈ జీవన్మరణ చక్రంలో పడి తిరుగుతున్నాం గనక, దుఃఖానికే బందీ అయిపోతున్నాం గనక, ఆ దుఃఖము నుండి ఈ విషయాల ఆనందము తాత్కాలిక ఆనందము, క్షణికానందము, ఆనందం కావాలి కావాలి అనేటువంటి కోరుకునేటువంటి జీవుడు శాశ్వత ఆనందాన్ని పొందాలి అంటే శాశ్వత ఆనందాన్ని పొందాలి అంటే ఈ నామరూపాన్ని ఉపేక్షించాలి. అప్పుడే వీటన్నిటినీ తీసేస్తే మిగిలేది బ్రహ్మమే. ఆ బ్రహ్మమే తల్లి, ఆ బ్రహ్మమే వివిధాకార. ఆ వివిధాకార అయినటువంటి తల్లికి మనము నమస్కారం చేసుకుందాం. అలాగే ఇప్పుడు అనేక రూపాల్లో ఉన్నటువంటి తల్లి విద్యస్వరూపము ఆమె, అవిద్య స్వరూపము ఆమె. ఎక్కడ చూస్తే అక్కడ అమ్మే, అంతా ఉన్నదనే జ్ఞానం అందరికీ రాదు, చాలా కష్టం. అందరికీ వస్తే అందరూ ముక్తులే అయిపోయేవాళ్ళు కదా, అది కొందరికే వస్తుంది. అమ్మ అర్హత ఉన్న వాళ్ళ దాకే విద్యని ఇస్తుంది. ఏం విద్య? బ్రహ్మ విద్యని, ఆత్మ విద్య, శ్రీ విద్య, ఆ విద్యని ఇస్తుంది. అలా మనకి ఉదాహరణకి ఇంకొక విషయం చెప్పుకుందాం. ఇప్పుడు గారెలు బూలిముకుట్లో వేస్తాం, దేన్ని తీస్తాం? వేగిన గారెని తీస్తాం. వేగని గారెని తీయము, వేగేదాకా దాన్ని అలా తిరగేసి బోర్లేసి అలా ఉంచుతాం. అది వేగటము అంటే అది ఆ నూనెలో ఆ గారి ఎలా ఎంత వేడిని భరిస్తే అది వేగుతుంది, యువతలకి అంటుకోకుండా వస్తుంది. అలా వేగిన గారినే మనం బయటికి తీస్తాము. అలాగే ఆ వేసిన అమ్మాయి ఎవరు వేస్తున్నారు? గారెలు వేసిన అమ్మే మళ్ళీ వేగిన గారెని తీస్తుంది, వేయిస్తుంది. అలాగే అవిద్య అమ్మే, జ్ఞానం ఇచ్చేది అమ్మే, జ్ఞానము పొందిన వాళ్ళని ముక్తిని ఇచ్చేది అమ్మే, ముక్తిని పొందించేది అమ్మే, అన్నీ అమ్మే. అలా గారెలు పిండి దాంట్లో వేసేది అమ్మే, తీసేది అమ్మే. ఎట్లా తీస్తుంది? వేగిన తర్వాత మాత్రమే తీస్తుంది. వేగాకే తీస్తుందంటే అంటుగా ఉన్నప్పుడు మాత్రమే తీస్తుంది. ఇంకా అది ఇంకా ఎక్కడ పెట్టినా ఎట్లా పెట్టినా పిండి అంటుకునే పరిస్థితి ఉండదు. అంటే ఈ నామరూపాలకి అంటుకోని పరిస్థితి మోక్షస్థితి, జ్ఞానస్థితి. అలా మరి ఒక క్లాసు మనం చదువుతున్నాము అంటే పై క్లాస్కి ఎప్పుడు వెళ్తాము? పరీక్ష రాయాలి, దాంట్లో ఉత్తీర్ణత పొందాలి, అప్పుడే పై క్లాస్కి వెళ్తాము. అప్పుడు అమ్మ ఇప్పుడు చదువు చెప్పేది విద్యార్థి, విద్యార్థికి చదువు చెప్పేది గురువే, పరీక్ష పెట్టేది గురువే, పాస్ అయ్యేటువంటి జ్ఞానాన్ని ఇచ్చేది గురువే, పాస్ చేసేది గురువే, మళ్ళీ పై క్లాస్కి తీసుకెళ్ళేది గురువే. అంటే అమ్మే అవిద్యని అమ్మే ఇస్తుంది, విద్యని అమ్మే ఇస్తుంది. అలా వివిధాకారాల్లో జగత్తంతా నిండి మనల్ని మాయలో పడేస్తూ మాయ నుండి బయటికి రమ్మంటుంది, కానీ తాను మాయలో పడేసి ఉంచుతోంది. ఆ గారెలు వేగాలి అంటే ఎంత తాపాన్ని, ఎంత వేడిని భరిస్తే అంటుకోకుండా గారి బయటకు వచ్చిందో, అలాగే ఈ సంసార సాగరం నుండి బయటపడాలి అంటే నావని ఆశ్రయిస్తే అతి తేలికగా. ఏ నావ? భగవన్నామం అనే నావ, భగవంతుని ఆశ్రయించేటువంటి భగవత్ రూపం అనేటువంటి నావ, మంత్రం అనేటువంటి నావ. ఈ నావని ఆశ్రయిస్తే ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి అలాగా చేరుస్తుంది. దానిలో పడి కొట్టుకుని ఈదుకుంటూ రావాలంటే ఆ సముద్రంలో పడ్డవాడు ఈ చివరి నుంచి ఆ చివరికి రాగలడా? ఎన్ని జన్మలెత్తినా రాలేడు. అందుకనే అమ్మ మరి ఎంత కష్టపడి చదివితే పై పై క్లాసులకు వెళ్తారు, కష్టపడకుండా ఉత్తీర్ణత అనేది రాదు. అలాగే ఆ తాపాన్ని భరించాలి అంటే, ఆ వేడిని భరించాలి అంటే, ఈ బంధాల నుండి విడిపడాలంటే అంత వేడిని, అంత తాపాన్ని భరించి సాధన చేసి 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 కానీ దాంట్లో నుండి విడిపడలేము. అటువంటి స్థితి రావాలి అంటే ఇన్ని రూపాలు మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. ఇన్ని ఇంద్రియాలు ఈ రూపాలన్నిటినీ ఆకర్షించి విషయవాసనలో పడేసి, విషయవాసనలో పడేసి మనల్ని బయటికి రాకుండా చేస్తున్నాయి. అందుకని ఇంద్రియాలను నిగ్రహించాలి, మనస్సును నిగ్రహించాలి, ఆ బాహ్య దృష్టిని నిగ్రహించి అంతర్దృష్టిని చక్కగా చూడగలిగితే అన్నిటి నామరూపాలు పనికిరానివి అని ఇప్పుడు చెప్పినటువంటి మనమే ఆ వాటిల్లో ఉన్నటువంటి చైతన్యము అమ్మా, నేనే, ఆత్మే, బ్రహ్మమే అని ఆ దానిలో ఉన్నటువంటి చైతన్యాన్ని స్వీకరించే వరకు ఈ బంధాలు విడిపోయేంత వరకు ఆ బంధించి ఉన్నటువంటి బంధాల్ని తెగగొట్టుకోవాలంటే చాలా నిగ్రహం ఉండాలి. నిగ్రహం ఉంటేనే కానీ ఆ విగ్రహాన్ని మనం చేరలేము. విగ్రహాన్ని చేరడం అంటే భక్తి. ఆ భక్తికి చేరడానికే నిగ్రహం కావాలి. మరి ఆ భక్తి నుంచి ముక్తికి రావాలంటే ఇంకా ఎంతో సాధన చెయ్యాలి, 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 చేసి సాధించాలి, ముక్తి పొందాలి అనేటువంటి లక్ష్యాన్ని మనం పెట్టుకుంటే తప్పకుండా ఎవరైనా సాధించగలరు. ఎవరికి వాళ్ళు ఆ పరీక్ష పెట్టుకోవాలి, ఆ పరీక్ష రాయాలి, ఉత్తీర్ణత పొందాలి. ప్రతిదీ పరీక్షే. మనకి వచ్చేటువంటి పరిస్థితులన్నీ కూడా పరీక్షలే. ఆ పరీక్షల్లో నెగ్గాలి అనేటువంటి దృఢ నిశ్చయం ఉండాలి. అప్పుడే మనము పరీక్షలో ప్రథమ స్థాయిలో ఉత్తీర్ణత పొందాలి. మామూలు స్థాయిలో ఉత్తీర్ణత పొందితే అధిక ఫలం ఉండదు కనుక మంచి ర్యాంకులు అవ్వాలి అంటే ఎంతో కష్టపడితే కానీ ప్రథమ స్థాయిలో ఉత్తీర్ణత పొందలేము. అటువంటి ప్రథమ స్థాయిలో ఉత్తీర్ణత పొందాలి అంటే వివిధ ఆకారాల నుంచి వచ్చేటువంటి విషయాల నుండి మనము మరలాలి, అంతర్ముఖం అవ్వాలి. అంతర్ముఖమయ్యి వివిధాకారాలు పొందినటువంటి అమ్మని మనము అంతర్దృష్టిలో చూడగలగాలి. అటువంటి వివిధాకార అమ్మకి మనము మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.